Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ. అది కూడా పాలు మనకి విరిగిపోతుంటాయి కదా, అప్పుడప్పుడు పలిగిపోతాయి కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా కలాకండ్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా వీడియోని పూర్తిగా చూసి నా స్టైల్లో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. అలానే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కలాకండ్ రెసిపీని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాన్ని. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు పాలు కాచితే ఇరిగిపోయినాయి. ఇవి సుమారు ముప్పావు లీటర్ పాలు అనేవి విరిగిపోయినాయి ఫ్రెండ్స్. వీటిని ఇలా ఒకసారి కలిపేసుకొని ఇలా స్ట్రైనర్లోకి వేసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు ఇలా వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా ఒకసారి మనం ఇదంతా కడుక్కోవాలి. ఇలా ఇలా కడుక్కుంటే మనకి పాలు పలిగిపోయినప్పుడు స్మెల్ ఉంటుంది కదా, అదంతా పోతుంది. ఎక్స్ట్రా వాటర్ అనేవి ఇలా స్ట్రైనర్లో నుంచి కిందికి పోతాయి, పాలు కూడా వెళ్ళిపోతాయి. ఇలా మనకి పన్నీర్ మాత్రం మిగులుతుంది. ఇలా ముందుగా పన్నీర్ని పక్కన పెట్టుకుందాన్ని శుభ్రంగా రెండు సార్లు కడిగి ఇలా స్ట్రైనర్లో పెడితే ఎక్స్ట్రా వాటర్ కిందికి పోతాయి. ఈలోగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు పాలను యాడ్ చేస్తున్నాను. ఇవి అర లీటర్ పాలు. ఇలా ఒకసారి కలిపేసుకొని పాలను బాగా మరిగించుకుందని రెండు మూడు పొంగులు వచ్చేంతసేపు చూస్తున్నారు కదా, ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత పాలను ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా మిగడంతా ఇందులోకి గరిటెతోటి అంటూ కలుపుకుందని పాలు చక్కగా మరిగి కాస్త చిక్కబడ్డాయి కదా, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కాస్త చిక్కబడ్డ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ పాలల్లోకి మనం మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అరకప్పు వరకు చూస్తున్నారు కదా, అరకప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తే మనకి స్వీట్ అనేది ఇంకా టేస్టీగా క్రీమీగా వస్తుందన్నమాట. మిల్క్ పౌడర్ లేకపోతే ఇంకాస్త పాలని దగ్గరగా ఇరగబెట్టుకోవాలి చిక్కగా అయ్యేంతసేపు. ఇలా మిల్క్ పౌడర్ కూడా పాలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని మరొక రెండు నిమిషాల పాటు పాలను మరిగించుకోవాలి. ఇంకాస్త చిక్కబడతాయి. ఇలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగు పట్టేస్తాయి పాలు అనేవి. ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా పాలు కాస్త చిక్కబడ్డాయి కదా, ఇప్పుడు మనం ముందుగా పన్నీర్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పాలు పలిగిపోయిన పన్నీరు, ఆ పన్నీర్ని ఈ పాల మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వాటర్ అన్నీ వెళ్ళిపోతే సరిపోతుంది, గట్టిగా అవ్వాల్సిన అవసరం లేదు మనకి ఈ పన్నీర్ అనేది. ఈ పన్నీర్ని కూడా పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మెదుపుతూ కలుపుకోవాలి. ఇలా మెదుపుతూనే ఉండాలి, అప్పుడే మనకి రవ్వ రవ్వగా వస్తుందన్నమాట. కలాకండ్ స్వీట్ అనేది టేస్టీగా వస్తుంది. చిన్న చిన్న పీసెస్ లాగా రవ్వ రవ్వలాగా రావాలంటే ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా కలుపుతూ బాగా దగ్గరకు అయ్యేంతసేపు ఉడికించుకుందాని. మొత్తంగా ఒక పదిహేను నిమిషాల టైం పడుతుంది ఇది ఉడకడానికి. చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఒక పది నిమిషాలకి కాస్త చిక్కబడింది కదా, ఇలా చిక్కబడ్డ తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం అరకప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. అరకప్పు పంచదార అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది మనకి.
ఇలా అరకప్పు పంచదారని వేసి పంచదార మొత్తం కరిగి దగ్గరకు అయ్యి ఉడికేంతసేపు కలుపుతూనే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, పంచదార అనేది కరిగిపోతుంది. ఇంకొక పది నిమిషాల పాటు టైం పడుతుంది మనకి ఇది ఉడకడానికి. చూస్తున్నారు కదా, మధ్యలో ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా దగ్గరగా అయింది కదా. ఇలా కాస్త దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, వేయకపోయినా పర్లేదు, వేసుకుంటే మాత్రం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసి మొత్తం అంతా దగ్గరకు అయ్యే విధంగా ఉడికించుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాల్లో మనకి ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి, ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అనేవి కూడా లేకుండా రావాలన్నమాట మనకి. ఇలా అంటే మధ్యలో గ్యాప్ రావాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు మనకి. ఇప్పుడు దగ్గరకు వస్తుంది కదా, ఈలోగా ఇలా ఒక ట్రేని రెడీ చేసుకోవాలి. మనం ఏ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనుకున్నా ఆ బౌల్కి నెయ్యి రాసి కాస్త పిస్తా పప్పులు వేసి పెట్టాను నేను. వేయకపోయినా పర్లేదు, గార్నిషింగ్ కోసం వేసాను. చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాల్లో మనకి ఇలా గట్టిగా అయింది, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక స్పాచులా తోటి ఈ విధంగా మొత్తం ఈవెన్గా సర్దుకోవాలి. ఇలా మొత్తం ఈవెన్గా సర్దుకున్నాక మూత పెట్టేసి పూర్తిగా చల్లారాలి. ఇది పూర్తిగా చల్లారడానికి గంట టైం పట్టింది. చూస్తున్నారు కదా, ఒక గంట తర్వాత చూపిస్తున్నాను. ఇలా గట్టిగా అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు చాకు తోటి ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఫస్ట్ చుట్టూ మనం లూజ్ చేసుకొని తర్వాత మనకి కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుందని. మీరు కావాలంటే పిస్తా పప్పులు పైనుంచి చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను లోపల నుంచి చేశాను. లోపల దాకా స్వీట్ లోపలికి వెళ్తాయని లోపల నుంచి చేశాను. చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా టేస్టీగా మనకి కలాకండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు. చాలా టేస్టీగా ఉంది స్వీట్ అనేది. స్వీట్ షాప్లో నుంచి తెచ్చామంటే ఈజీగా నమ్మేస్తారు, అంత బాగుంది. చూస్తున్నారు కదా, స్వీట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా అయిపోయే ఈ కలాకండ్ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.